హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను డ్రెస్ కటింగ్ చూపిస్తున్నానండి. క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. డ్రెస్ కటింగ్ చేసుకునేటప్పుడు కోరాసు అవతల వైపు ఉండి మన దుక్కు ఫోల్డింగ్ ఉండాలండి. కింద మూడు గీతలు గీసుకుంటున్నానండి, ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ వస్తుంది కదండి. ఏదైనా లైనింగ్ లైనింగ్ అయినా మెయిన్ పీస్ అయినా ఏదైనా డబుల్ ఫోల్డింగ్ వస్తుందండి. అందుకని కింద మూడు గీతలు గీసుకున్నానండి. ఆది డ్రెస్ బ్యాక్ పార్ట్ తోటి కొలుచుకోవాలండి. ఎంతైతే పొడవు ఉందో అంతా కొలుచుకొని దానికి ఒక గీత పెట్టుకొని మళ్ళీ ఖర్చుకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా పెట్టుకొని గీత కొట్టుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చూసుకోవాలండి. ఆర్మ్ లూజ్ చూసుకుంటప్పుడు డ్రెస్ని తిరగేసుకొని చూసుకోవాలండి. అది బ్యాక్ పార్ట్ దుక్కు మాత్రమే చూసుకోవాలండి, ఫ్రంట్ దుక్కు మాత్రం చూసుకోకూడదు. ఎందుకంటే లోతు తీస్తాం కదండి ఫ్రంట్కి, అందుకని బ్యాక్ పార్ట్ చూసుకోవాలండి. నాకు arm loose nine and half వచ్చిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని యాజ్ it ఈజ్గా లైనింగ్ మీద వేసేసుకోవాలండి. లైనింగ్ మీద వేసుకున్న తర్వాత అది కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు నెక్ చూసుకోవాలండి. నెక్ ఎంత ఉందో అంతా పెట్టేసుకొని నెక్ తర్వాత భుజం కూడా చూసుకోవాలండి. భుజం చూసుకునేటప్పుడు కుట్టు కన్నా పావించు అటువైపు పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూసుకోవాలండి. త్రీ ఇంచెస్ అండి నెక్. భుజం అయితే మట్టుగా ఫైవ్ ఇంచెస్ వచ్చిందండి. మొత్తం ఎయిట్ ఇంచెస్ అండి. షోల్డర్ అన్నది ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి నాకు ఆది బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కుట్టమన్నారండి వాళ్ళు. ఇప్పుడు ఆర్మ్ ఎంత వచ్చిందో అక్కడ ఒక గీత, నడుము దగ్గర ఒక గీత, కట్స్ దగ్గర ఒక గీత వేసుకొని కట్స్ దగ్గర వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నడుము దగ్గర టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆర్మ్ దగ్గర కూడా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. కట్స్ దగ్గర మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి arm loose nine and half వచ్చింది కదండి, నైన్ అండ్ హాఫ్. ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ ట్వెల్వ్ వచ్చిందండి. ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా సరిపోవాలండి. ఇప్పుడు షోల్డర్ ఎంత వచ్చింది, ఎయిట్ వచ్చిందండి. కింద కూడా చెంకదింపుకు కూడా ఎయిట్ పెట్టుకొని చెంకదింపు మార్కింగ్ మట్టుగా సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. సెవెన్ అండ్ హాఫ్ ఎందుకంటే ఇది నెక్ షోల్డర్ ఎక్కువ ఉంది కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకొని గీత గీసేసుకోవాలండి. గీత గీసేసుకున్న తర్వాత ఇప్పుడు భుజం దగ్గర క్రాస్ కొట్టుకోవాలండి. భుజం దగ్గర క్రాస్ కొట్టుకునేటప్పుడు నెక్ దగ్గర మాత్రం యాజ్ it is అలాగే ఉంచేసి ఆర్మ్ దగ్గరికి వచ్చేటప్పటికి కొద్దిగా హాఫ్ ఇంచ్, కొద్దిగా అంటే హాఫ్ ఇంచ్ అండి, హాఫ్ ఇంచ్ కిందకి దింపుకోవాలండి. కిందకి దింపుకొని చెంక లోతు కూడా వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. వన్ ఇంచ్ పెట్టుకొని గీత మీద కాకుండా లోపలికి రౌండ్ తీసుకోవాలండి. లోపలికి రౌండ్ తీసుకొని మనం ఏదైతే వన్ ఇంచు ఆర్మ్ చెంక డౌన్ పెట్టుకున్నామో దాన్ని కలుపుతూ గీసుకోవాలండి. గీసుకుంటూ నైన్ అండ్ హాఫ్ వచ్చిందో లేదో చూసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి. యాజ్ it is marking వేసేసుకుంటున్నానండి నేను. వేసేసుకొని కిందకు కూడా ఒక గీత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నెక్ చూస్తున్నాను. నెక్ టూ ఇంచెస్ ఉందండి. ఫ్రంట్ నెక్ ఏమో సిక్స్ ఇంచెస్ అండి. ఇది స్వీట్ హార్ట్ నెక్ ఉందండి ఆది బ్లౌజ్ మట్టుగా. నేనైతే వీ నెక్ పెడుతున్నానండి ఫ్రంట్కి. వీ నెక్ పెట్టేటప్పుడు స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలండి. గీత గీసుకున్న తర్వాత మనం కింద నుంచి రౌండ్ షేప్ ఇచ్చుకుంటూ వెళ్ళాలండి. గీత మీద గీ కట్ చేయకూడదండి, రౌండ్ షేప్ ఇచ్చుకుంటూ కట్ చేయాలండి. అప్పుడు మీకు వీ నెక్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు కింద కూడా షే షేప్ ఇచ్చేసుకోవాలండి. అదిగోండి, కింద కూడా షేప్ ఇచ్చేసుకోవాలండి. షేప్ ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు నెక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు మనకు వీలు కాకపోతే అలా మడత పెట్టుకొని కనుక కట్ చేస్తే మనకి క్లాత్ అనేది జరగకుండా చక్కగా వస్తుందండి. అటు ఇటు అవ్వకుండా మడత పెట్టకుండా మనం లాగేసి కట్ చేసుకున్నాము అంటే కనుక క్లాత్ అనేది జరిగిపోతుందండి. అలా మడత పెట్టుకుంటూ కట్ చేస్తే కనుక మీకు ఏం ప్రాబ్లం ఉండదండి. యాజ్ it is ఎలా ఉందో ఆ గీతల మీద అలా కట్ చేసేసుకోవడమే అండి. ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కూడా తీసేసుకోవాలండి. నెక్ తీసుకునేటప్పుడు భుజం దగ్గర ఒక టక్ పెట్టుకోవాలి, ఆర్మ్ దగ్గర ఒక టక్కు, కట్స్ దగ్గర ఒక టక్కు, నడుం దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోవాలండి. టక్ ఇచ్చుకుంటే కనుక మనం సైడ్ కుట్లు వేసేటప్పుడు బాగా వస్తుందండి నీట్గా. ఇప్పుడు బ్యాక్ టూ ఇంచెస్ నేను తీసుకుంటున్నానండి. నెక్ త్రీ, బ్యాక్ ఏమో డౌన్ టూ ఇంచెస్ అండి. ఇప్పుడు రౌండ్ కట్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు వీ నెక్ కూడా అలాగే కట్ చేసేసుకోవాలండి. ఏదైతే మనం రౌండ్ షేప్ ఇచ్చామో అదే విధంగా వీ నెక్ కూడా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ లోత్ తీసుకోవాలండి. ఆర్మ్ లోత్ కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి లోతు. ఇప్పుడు దానికి ఒక కట్ కూడా ఇచ్చుకోవాలండి, ఎందుకంటే మనం లోతు తీసాము అని ఆనవాళ్ళకి కట్ కూడా ఇచ్చుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూద్దామండి. అయిపోయిందండి, ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చూద్దామండి.
హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు కింద ఒక గీత గీసుకొని హ్యాండ్కి కూడా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. కింద ఒక గీత గీసుకొని పావించి పైకి ఒక గీత పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం పైపింగ్ వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఆది డ్రెస్ ఎల్బో హ్యాండ్స్ ఉందండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. కానీ వాళ్ళు మట్టుగా నాకు నైన్ పెట్టమన్నారండి. కాబట్టి నేను కింద గీత గీసుకొని దానికన్నా పావించి పైకి పెట్టుకొని ఇప్పుడు నైన్ ఇంచెస్ పెట్టుకొని దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నానండి. ఖర్చుకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని దానికి ఒక గీత గీసుకున్నానండి. ఇప్పుడు arm loose nine and half కదండి, అది మనం డ్రెస్ కొలిచేటప్పుడు arm loose nine and half వచ్చేటప్పుడు త్రీ అండ్ హాఫ్ చంక లోతు తీసుకోవాలండి, చంకదింపు తీసుకోవాలండి. చంకదింపు తీసుకునేటప్పుడు పైన నైన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి సైడ్కి అలా టేప్ పట్టుకొని మనం చూసుకుంటే కనుక నైన్ అండ్ హాఫ్ గీత గీసుకొని ఏదైతే త్రీ త్రీ అండ్ హాఫ్ మనం పెట్టుకున్నామో దానికి ఒక గీత పెట్టుకోవాలండి. గీత గీసుకున్న తర్వాత నైన్ అండ్ హాఫ్ దగ్గర ఏ గీత మిడిల్లో ఏ గీత అయితే గీసుకున్నామో దానికి టేప్ పెట్టుకుంటూ నైన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి చివరికి ఒక టేప్ పెట్టుకొని మిడిల్కి ఒక గీత గీసుకోవాలండి పైకి. ఆ మిడిల్ నుంచి ఒక టూ ఇంచెస్ పైకి పెట్టుకోవాలండి కార్నర్లో. ఇప్పుడు హ్యాండ్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్ గీత గీసుకొని ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఏదైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో టూ ఇంచెస్కి అది కలుపుకోవాలండి ఆర్మ్ స్కేల్ తోటి. ఆర్మ్ స్కేల్ అయితే మీకు రౌండ్ బాగా తిరుగుతుందండి. ఇప్పుడు లోతు కూడా తీసుకోవాలండి. లోతు తీసుకునేటప్పుడు ఏదైతే మనం మిడిల్కి ఒక గీత పెట్టుకున్నామో అక్కడ హాఫ్ ఇంచు కిందకు పెట్టుకోవాలండి లోతు కోసమని. ఏదైతే మనం వన్ ఇంచు పెట్టుకున్నాం కదండి, ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ మిడిల్కి హాఫ్ ఇంచ్కి గీత పెట్టుకొని ఆర్మ్ స్కేల్తో గీత పెట్టుకొని మళ్ళీ చివరికి తొమ్మిదిన్నర వచ్చిన దగ్గర వన్ ఇంచు లోపలికి పెట్టుకోవాలండి. వన్ ఇంచు లోపల పెట్టుకొని సైడు ఖర్చులకి ఒక గీత పెట్టుకొని ఖర్చులకి టూ ఇంచెస్ పెట్టేసుకోవడం అండి. అంతే అండి హ్యాండ్. ఇది చాలా సింపుల్ అండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే కనుక మీకే అర్థమైపోతుంది హ్యాండ్ కటింగ్. అలా కట్ చేసేసుకోవడమే అండి. ఇంకా చాలా సింపుల్ అండి హ్యాండ్ కటింగ్. ఇదైతే బొటిక్ స్టైల్లో కూడా ఈ హ్యాండ్ కటింగే వాడతారండి. అర్థం చేసుకుంటే కనుక ఈ కటింగ్ చాలా సులువు అండి. ఇప్పుడు లోతు తీసుకోవాలండి. లోతు తీసుకున్న తర్వాత టక్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి, ఎందుకంటే మనం లోతు తీసుకుంటున్నాము అని ఆనవాళ్ళు ఉంటుందండి. లేకపోతే ఇటు మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతామండి, ఇటు దటు అటు ఇటు అయిపోతుంది. ఓకే అండి, హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. Thank you అండి.